హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము లేటెస్ట్ లాంగ్ హారం కలెక్షన్స్ని ముకుందా జ్యువెలర్స్ హనుమకొండ బ్రాంచ్ నుండి విజిట్ చేస్తూ ఉన్నామండి. Two percent to twelve percent లోపల వేస్టేజెస్లోనే ముకుందా జ్యువెలర్స్లో మనకు కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటాయండి. ఇవాళ ఎపిసోడ్లో మనం చూస్తున్న ఈ డిజైన్స్ అన్ని ట్వెల్వ్ పర్సెంట్ వేస్టేజ్ పడుతుంది విత్ జీరో మేకింగ్ ఛార్జెస్. అలాగే స్టోన్ వాల్యూ మీద sixty five percent return value వస్తుందండి. సో లేట్ చేయకుండా డిజైన్స్ని క్లియర్గా అయితే ఒకసారి చూసేద్దాము.
Kotha bangaru lokam.
First design అండి, యూ షేప్లో నక్షి వర్క్లో డిజైన్ చేసినటువంటి లాంగ్ హారం. సో నెక్ పార్ట్లో వచ్చేప్పటికి లక్ష్మీదేవిని ఇచ్చారు. సైడ్ బ్రోచెస్ వచ్చాయండి ఎలిఫెంట్ డిజైన్తో. అలాగే మ్యాంగో ఫినిషింగ్లో హారం ఎలివేట్ అవుతుంది. లాకెట్ కూడా చాలా బ్రాడ్గా వచ్చేసిందండి విత్ అమ్మవారు అండ్ మ్యాంగో ఫినిషింగ్ కాంబినేషన్లో. Sixty nine point nine three grams ఉందండి ఈ design gold weight. So back thread వస్తుంది ఈ డిజైన్కి. బ్యాక్ చైన్స్లో సపరేట్గా మోడల్స్ కూడా ఉంటాయండి. అండ్ కొన్ని కలెక్షన్స్కి బ్యాక్ చైన్తో కలిపి వెయిట్ ఇంక్లూడ్ అవుతుందండి. ఈ డిజైన్కి బ్యాక్ చైన్తో కలిపి వెయిట్ ఇంక్లూడ్ అయి ఉంది. అండ్ ఈ డిజైన్ మనకు త్రీ లైన్ మోడల్లో వస్తుందండి. అలాగే లాకెట్లో వచ్చేప్పటికి అమ్మవారిని ఇచ్చారు, ఎంబోజ్ అవుతూ వచ్చారండి Lakshmidevi. Fifty three point three zero five grams of gold వెయిట్లో అవైలబుల్ ఉన్నటువంటి హారం. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది మనకు లుక్ వైజ్ అయితే గుత్తి పూసల స్టైల్లో వస్తుందండి. టోటల్ పికాక్ ఫినిషింగ్లో వచ్చినటువంటి హారం అండి. అండ్ ఈ డిజైన్లో లాకెట్కి పైన స్టోన్ వర్క్లో చిన్న ఫ్లవర్ డిజైన్తో పాటు లాకెట్లో లక్ష్మీదేవిని డిజైన్ చేశారండి. Fifty nine point zero three grams of gold వెయిట్లో బ్యాక్ చైన్తో కలిపి వెయిట్ ఇంక్లూడ్ అయి ఉందండి. అలాగే నక్షి వర్క్లో వన్ మోర్ హారం చూస్తూ ఉన్నామండి. ఇది మనకు మినీ లెంత్ అనేది వస్తుంది. అండ్ డీటెయిలింగ్ చూసుకున్నట్లయితే పికాక్స్ అండ్ చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్స్తో పాటు లక్ష్మీదేవిని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. అండ్ లాకెట్ కూడా అమ్మవారు డబల్ లాకెట్లో వచ్చారండి. సో ఈ డిజైన్ చాలా బాగుంది. Seventy four point three nine five గ్రామ్స్లో back చైన్తో కలిపి వెయిట్ ఇంక్లూడ్ అయి ఉందండి. అండ్ ముకుందా జ్యువెలర్స్లో టూ పర్సెంట్ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ లోపల వేస్టేజెస్ ఉంటాయండి. మేకింగ్ ఛార్జెస్ కూడా జీరో అండి. అలాగే స్టోన్స్ అండ్ బీడ్స్ అలాగే పర్ల్స్ మీద sixty five percent return value ఎప్పుడు ఎక్స్చేంజ్కి వచ్చినా కూడా ఉంటుందండి. అండ్ ఈ డిజైన్ వచ్చేప్పటికి పికాక్స్ మరియు లక్ష్మీదేవితో హైలైట్ అవుతూ వచ్చింది. అండ్ బ్యాక్ చైన్ కూడా బద్ద టైప్లో వస్తుందండి. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. సో బొట్టుమాల హారం. ఈ డిజైన్లో కూడా మనకు నెక్ పార్ట్లో స్టోన్ ప్యాటర్న్ ఇచ్చారండి. అండ్ మ్యాంగో ఫినిషింగ్లో బొట్టుమాల అనేది రావడం జరిగింది. అండ్ మిడిల్లో మాత్రం లక్ష్మీదేవిని హైలైట్ చేశారండి. అండ్ బొట్టు డిజైన్ అంతా కూడా ఫ్లవర్ మోడల్లో సీజెట్స్తో హైలైట్ చేశారు. And sixty six point three eight five grams ఉంది గోల్డ్ వెయిట్. అలాగే సెమీ యాంటిక్ స్టైల్లో యూ షేప్లో మరొక హారం చూస్తూ ఉన్నామండి. లైట్ వెయిట్లోనే హెవీ లుక్లో ఉంటుంది హారం అయితే. So forty five point five eight grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. అండ్ లాకెట్ కూడా లక్ష్మీదేవి ఎంబోజ్ అవుతూ వచ్చారు. అలాగే కోరల్స్ని కూడా ఇంక్లూడ్ చేయడంతో లుక్ అనేది చాలా బాగుందండి. వెయిట్ కూడా forty five point five eight గ్రామ్స్లో available ఉంది విత్ బ్యాక్ చైన్.
టూ లైన్ మోడల్లో ఇది వన్ మోర్ హారం అండి. సో ఈ డిజైన్ కూడా మనకు నెల్లూరు వర్క్ ఫినిషింగ్లో ఉంటుందండి. అండ్ చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే సైడ్ బ్రోచెస్గా ఇంక్లూడ్ చేశారు, అది కూడా మల్టీ స్టోన్ కాంబినేషన్లో. లాకెట్ గజలక్ష్మి అమ్మవారితో ఇచ్చారండి. వెయిట్ వచ్చేప్పటికి fifty one point nine seven eight గ్రామ్స్లో back చైన్తో కలిపి అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ డిజైన్ అండి, నెల్లూరు వర్క్ ఫినిషింగ్లో వన్ మోర్ హారం అండి. ఇది కూడా మనకు యూ షేప్లోనే గ్రాండ్గా వస్తుంది. అండ్ ఈ డిజైన్లో డ్రాప్ షేప్లో హైలైట్ చేశారు. అదేవిధంగా సైడ్ బ్రోచెస్ రామ్ పరివార్లో ఇచ్చారండి. అండ్ టోటల్ హారం పికాక్ మోటివ్స్తో వచ్చింది. మిడిల్లో లాకెట్లో కూడా రామ్ పరివార్ని ఇంక్లూడ్ చేశారండి. వెయిట్ వచ్చేప్పటికి sixty point eight two six grams ఉంది బ్యాక్ చైన్తో కలిపి. ఈ బ్యూటిఫుల్ హారం కలెక్షన్స్ అన్నీ కూడా ముకుంద జ్యువెలర్స్ హన్మకొండ బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ అనేది తెలియజేస్తారండి. డిజైన్స్ వైజ్, కార్వింగ్ వైజ్ చాలా బాగున్నాయండి కలెక్షన్ అంతా కూడా. And that too two percent నుంచి ట్వెల్వ్ పర్సెంట్ లోపలే వేస్టేజెస్ అనేది ఉంటాయి. ఇవాళ మనం చూసేటువంటి డిజైన్స్ అన్నీ ట్వెల్వ్ పర్సెంట్ వేస్టేజ్ పడుతుందండి. మేకింగ్ ఛార్జెస్ కూడా జీరో. అండ్ స్టోన్ వాల్యూ మీద సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఎప్పుడు ఎక్స్చేంజ్కి వెళ్ళినా కూడా రిటర్న్ వాల్యూ వస్తుందండి. అండ్ త్రీ లైన్ మోడల్లో గ్రాండ్గా డిజైన్ చేసిన మరొక బ్యూటిఫుల్ హారం అండి. మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో వచ్చింది. సైడ్ బ్రోచెస్ ఇచ్చారు. అలాగే త్రీ లైన్ ప్యాటర్న్లో వచ్చినటువంటి గ్రాండ్ లుక్ ఉండేటువంటి హారం, అది కూడా లాకెట్ మనకు త్రీ స్టెప్స్లో డిఫరెంట్గా రావడంతో చాలా గ్రాండ్గా ఉందండి. ఈవెన్ పెట్టుకున్న చాలా నిండుగా ఉంటుంది, ఒక్కటే సరిపోతుందండి. Ninety one point four three గ్రామ్స్లో design చేశారు. అండ్ ఇది వన్ మోర్ హారం అండి. సో డీప్ నక్షి కార్వింగ్లో ఈ మోడల్ కూడా గ్రాండ్గా రావడం జరిగింది. అండ్ సైడ్ కూడా ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారండి. అండ్ చిన్న కంటి స్టైల్ అనేది హైలైట్ అయింది. అలాగే లాకెట్లో కూడా లక్ష్మీదేవితో పాటు పికాక్ మోటివ్స్, అలాగే పోటా స్టోన్స్తో పాటు బీడ్స్ని, ఎమరల్స్ని కూడా ఇంక్లూడ్ చేశారండి. వెయిట్ వచ్చేసి eighty two point six eight five గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అలాగే ఇది వన్ మోర్ హారం అండి. కొంచెం డిఫరెంట్గా వచ్చిందనమాట. సింపుల్ లుక్లో లైక్ మనకు గుండ్లమాల స్టైల్లో వస్తుంది. With pumpkin beads and pearls highlight చేస్తూ డిజైన్ చేశారండి. అండ్ లాకెట్లో కూడా మనం చూస్తే పికాక్ మోటివ్స్తో హైలైట్ అయ్యి వచ్చింది. వెయిట్ వచ్చేప్పటికి thirty eight point one four five గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. బొట్టుమాల హారంలో విత్ లాకెట్ డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. ఆల్టర్నేటివ్గా పికాక్ మోటివ్స్తో పాటు మ్యాంగో ఫినిషింగ్ని అండ్ బొట్టు స్టైల్ కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్గా ఆల్టర్నేటివ్గా ఫ్లవర్ డిజైన్తో స్టోన్ ప్యాటర్న్లో ఇంక్లూడ్ చేయడంతో లుక్ వైజ్ చాలా డిఫరెంట్గా చాలా బాగుందండి. ఎలాంటి గాడ్ మోటివ్స్ లేకుండా కావాలి అనుకునే వాళ్ళకు బొట్టుమాల హారంలో ఇది బెస్ట్ కలెక్షన్. అండ్ నక్షి పాలిష్లో ఇది వన్ మోర్ హారం అండి. సో ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. బ్యాక్ చైన్తో కలిపి వెయిట్ ఇంక్లూడ్ అయి ఉంటుంది. టోటల్ పికాక్ మోటివ్స్ వచ్చాయి. అండ్ చాంద్బాలి ఫినిషింగ్తో పాటు లాకెట్లో వచ్చేప్పటికి మురళీ కృష్ణుని ఇచ్చారు. అండ్ బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ కూడా వచ్చాయండి.
ఈ design weight fifty four point nine one seven గ్రామ్స్లోని light వెయిట్లో గ్రాండ్గా వచ్చిందండి. అండ్ నెక్స్ట్ డిజైన్, ఈ మోడల్ వచ్చేప్పటికి డ్రాప్ షేప్లో ఫినిషింగ్ అనేది వచ్చిందండి. పైనంతా కూడా ఆల్టర్నేటివ్గా రూబీ ఎమరాల్డ్ పోటా స్టోన్స్ వచ్చాయి. ఈవెన్ మనం లాకెట్ చూసుకున్నట్లయితే అమ్మవారితో ఎంబోజ్ అవుతూ వచ్చేసిందండి. అండ్ బీడ్స్తో పాటు పర్ల్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. Fifty two point eight three grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఇది కూడా మనకు యూ షేప్లో వచ్చినటువంటి వన్ మోర్ హారం, సింపుల్ లుక్ ఉంటుందండి. అండ్ మ్యాంగో ఫినిషింగ్లో ఫ్లవర్ మోటివ్స్తో హైలైట్ అయింది. అలాగే ఈ డిజైన్ చూసుకుంటే లాకెట్లో కూడా బిగ్ సైజ్లో అమ్మవారు ఎంబోజ్ అవుతూ వచ్చారండి. అండ్ కొంచెం రెడిష్ పాలిష్ అనేది వస్తుంది ఈ హారం. బ్యాక్ చైన్తో కలిపి forty one point eight nine grams ఉంది. ఇన్ కేస్ మనం బ్యాక్ చైన్ వద్దు అనుకుంటే రిమూవ్ చేసి ఇస్తారండి. ఎన్ని grams of back chain weight ఉంటుందో అన్ని గ్రామ్స్ మనకు లెస్ చేసి అయితే ఇస్తారు. అండ్ నెక్స్ట్ హారం చూస్తూ ఉన్నామండి. ఈ డిజైన్ కూడా మనకు వితౌట్ గాడ్ మోటివ్స్ చాలా బాగా వచ్చింది. ఫ్లవర్ డిజైన్ అలాగే చిన్న చిన్న పికాక్ మోటివ్స్తో హైలైట్ అవుతూ వచ్చిందండి. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. సో ఇది కూడా యూ షేప్లో వన్ మోర్ హారం అండి. సెమీ యాంటిక్ స్టైల్లో ఉంటుంది. సో మనకి ఇందులో పోటా స్టోన్స్ హైలైట్ అయ్యాయి. అండ్ సైడ్ బ్రోచర్ కూడా మనకి ఈ విధంగా మందిరం లాగా అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ అలాగే ఎలిఫెంట్ డిజైన్తో పాటు పికాక్స్ అండ్ మ్యాంగో డిజైన్తో పాటు లాకెట్లో లక్ష్మీదేవిని హైలైట్ చేశారు. And fifty two point one seven two గ్రామ్స్లో design చేసినటువంటి హారం అండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ బొట్టుమాల స్టైల్లోనే. సో మనకి ఇలా నక్షి పాలిష్లో విత్ లక్ష్మీ కాసుల ఫినిషింగ్ వచ్చిందండి. సో చాలా ట్రెడిషనల్ హారం అని చెప్పొచ్చు. అండ్ లాకెట్లో కూడా మనం చూసుకున్నట్లయితే double locket with Lakshmidevi highlight అయింది. రూబీ స్టోన్స్ ఇచ్చారండి. అండ్ బీడ్స్తో పాటు పర్ల్స్ని కూడా డిజైన్ చేశారు. So eighty three point eight four గ్రామ్స్లో ఈ మోడల్ అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. సో ఇది కూడా సెమీ యాంటిక్ స్టైల్లో వస్తుంది. లక్ష్మీదేవితో నెక్ పార్ట్ అంతా కూడా హైలైట్ అయిందండి. పోటా స్టోన్స్ ఇచ్చారు. అలాగే ఆనెక్స్ స్టోన్స్తో పాటు పికాక్ మోటివ్స్ అండ్ లాకెట్లో వచ్చేప్పటికి లక్ష్మీదేవితో పాటు మ్యాంగో ఫినిషింగ్ వచ్చిందండి. ఈ design weight seventy one point double eight one grams ఉంది. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి వాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.